హాయ్ ఫ్రెండ్స్, మరి ఒక జ్ఞాపకంతో మీ ముందుకు వచ్చాను. ముగ్గు. ముగ్గుల గురించి తెలియని వారు తెలుగు రాష్ట్రాలలో ఎవ్వరూ ఉండరు. రంగుల ముగ్గులు, చుక్కల ముగ్గులు, మెలికల ముగ్గులు, ఇలా అనేక రకాల ముగ్గులు మనందరికీ తెలుసు. ఇంటి ముంగిట అద్దినట్టు కనిపించే ముగ్గులు, పండుగ సమయాలలో రంగులతో అందంగా అలంకరించే ముగ్గులు, ఇవేవి మనకి తెలియనివి కావు. ఇవన్నీ మీకెందుకు చెప్తున్నానంటే మాకున్న జ్ఞాపకాలను మీతో షేర్ చేయడానికి. ఈ జ్ఞాపకానికి silver jubilee కూడా అయ్యింది. ఏంటి ముగ్గు కూడా silver jubilee అనుకుంటున్నారా? అదేనండి ఇప్పుడు మీకు చెప్తున్నాను. మా అక్కకు ముగ్గులంటే చాలా ఇష్టం. ఆ ముగ్గుల పిచ్చితో చరిత్ర పుస్తకాలు రాసినట్టు ముగ్గుల పుస్తకాలు గీసేసింది. మీకు చింతగింజల గురించి తెలుసు కదా. చింతగింజలతో అష్టాచమ్మ, వానగుంటలు కూడా ఆడవచ్చు. ఏంటి ముగ్గుల గురించి చెబుతూ చింతగింజలు అంటుందనుకుంటున్నారా? ఆ విషయానికే వస్తున్నానండి. సరిగ్గా 1998 మార్చి నెలలో అక్క ఒక ముగ్గు వేసింది. అదేనండి 19 చుక్కలు 10 వరుసల గులాబీ పువ్వుల ముగ్గు. అది మీ అందరికీ వచ్చే ఉంటుంది. అసలు విషయం ఏమిటంటే ఆ ముగ్గును చింతగింజలతో వేసింది. అది చూడటానికి చాలా బాగుంది. అది చూసిన ఇంకొక అక్క, ముగ్గు చాలా బాగుంది, ఈ ముగ్గును ఇలానే ఫోటో తీస్తే బాగుంటుంది అని చెప్పింది. అయితే ఆ రోజుల్లో స్మార్ట్ ఫోన్స్, కెమెరాలు అందుబాటులో లేవు. మా ఊరిలో ఒక ఫోటో స్టూడియో ఉంది. వెంటనే ఆ ఫోటోగ్రాఫర్కి కబురు చేశారు. ఆయన వచ్చి ముగ్గుని, ముగ్గుతో పాటు ఉన్న మా అక్కలను కూడా ఫోటో తీశారు. ఆ ఫోటోలు చూస్తుంటే ఇవన్నీ జ్ఞాపకం వచ్చాయి. అంతేకాదు, ఇక్కడ మరొక విషయం కూడా ఉంది. ఆ ఫోటో దిగిన ఒక సంవత్సరానికి ఆ ఫోటోలో ఉన్న మరొక అక్కకు మ్యారేజ్ అయ్యింది. పెళ్లి చూపులకు ఈ ఫోటోనే పంపించారు. భలే ఉంది కదా ఈ ముగ్గు కదా. 25 సంవత్సరాల జ్ఞాపకం. ఇలా అన్ని జ్ఞాపకాలను మనము ఫోటోలో బంధించలేము. కాలం మారినా, మనుషులు మారినా, వస్తువులు మారినా మనం ఇలాంటి జ్ఞాపకాలని మర్చిపోలేము. ఇలాంటి మధురమైన జ్ఞాపకాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా ఉండే ఉంటాయి. మీరు కూడా ఇలాంటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటున్నారు కదూ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.